విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
బ్రాహ్మణానాం అనేకత్వ అని మన వాళ్ళు ఎక్కడో తప్పు నిర్వచించారేమో. బ్రాహ్మణానాం అనేకత్వ అంటే బ్రాహ్మణుడు ఇందుగలడందులేడను సందేహము వలదు శక్తి సర్వోపగతుండెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రిని వింటే అని ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి చెప్పినట్లుగా బ్రాహ్మడు అందులోనూ ఇందులోనూ ఎందులోనూ ఉంటాడు అన్నది అసలు సామెత. దాన్ని మనం ఈ రకంగా చెప్తే బాగుంటుంది, కానీ దాన్ని వక్ర మార్గంలో నెగిటివ్గా చెప్తే బాగుండదు అనేది నా భావన ఫస్ట్గా. తర్వాత బ్రాహ్మణుడు వ్యాపారం ఏం చేస్తాడు, అసలు బ్రాహ్మణుడు ఏం బతుకు బతుకుతాడు అనే మూర్ఖులు కూడా ఉన్నారు. వాళ్ళని తీసి కాసేపు పక్కన పెట్టండి. అంటే ఈ బ్రాహ్మణుడు వ్యాపారం ఏం చేస్తాడు అనే కంటే అసలు చెయ్యగలడు అనే సమర్థత ఎక్కడి నుంచి వచ్చింది పుట్టుకతోటి అనే దానికి మనం వెళ్ళగలిగితే,
ప్రముఖ నిర్మాణ సంస్థ ప్రణీత్ గ్రూప్ వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ 60 లక్షల నుండి 3 కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hydernagar, JNTU, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Grove Park, Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం ప్రణీత్ గ్రూప్. మరింకెందుకు ఆలస్యం? 8099972972 నంబర్కి కాల్ చేయండి. Praneeth group, trust inbuilt.
దైవం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం అని మనం అందరం విన్నాం. దైవం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం అంటే భగవంతుడు మంత్రంలో ఉంటాడు, మంత్రం బ్రాహ్మణుడి ఆధీనంలో ఉంటుంది. దైవాన్ని కూడా శాసించే యొక్క యోగ్యత ఉన్నవాడు ఏమి చెయ్యలేడు. దైవం అనేది మీ అందరికీ తెలుసు. త్రిమూర్తులు, త్రిశక్తి, generator, operator, destructor. Generator Brahma, operator Vishnu, destructor Shiva. అదే మనం ఇంకా కూడా కూలంకషంగా వెళ్ళగలిగితే కర్దమ ప్రజాపతి యొక్క భార్య దేవహూతి, వారి సంతానం కపిల మహర్షి.
కపిల మహర్షి విష్ణు అంశ సంభూతుడిగా ఆయన చెప్తాడు, ప్రతి మనిషికి పుట్టుకతోటే 25 తన్మాత్రలు ఉంటాయి అని. అందులో జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, ఇవన్నీ 11 మనస్సులు, బుద్ధి 12వది, తర్వాత నవరంధ్రులు, తర్వాత అహం ఉండకూడంది, మహత్తు ఉండవలసింది, దేహాత్మ జీవాత్మ అంటే పరమాత్మ అవ్యక్తం. ఈ 25 తన్మాత్రలు పుట్టుకతోటే ఉంటాయి అని. అంటే జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్లు. జనరేటర్ బ్రహ్మ, ఆ జ్ఞానానికి మనం ఆరాధించేది సరస్వతి, ఆవిడకి గురువు హయగ్రీవుడు విష్ణు అంశ. ఇక్కడ పుట్టుకతోటే జ్ఞానేంద్రియాలు 5. ఈ జ్ఞానేంద్రియాలు మనిషికి పుట్టుకతోటే వచ్చినప్పుడు అది బ్రాహ్మణుడికి వాళ్ళు చేసే అనుష్ఠానం జన్మ జన్మల నుంచి పరంపరగా దైవానుగ్రహంతో ఆ వాక్శుద్ధి, మనశ్శుద్ధి, సంకల్పశుద్ధి పుట్టుకతోటే వస్తుంది. ఇవాళ సాయి కుమార్ గారు ఆ డైలాగ్ చెప్పగలిగినా, కాకపోతే వారు పార్వతీశం గారు అంత అనర్గళంగా మాట్లాడగలిగినా, జీవీఎల్ నరసింహారావు గారు ఇంత గొప్పగా విషయాలను కూలంకషంగా అధ్యయనం చేసి చెప్పగలిగినా, ఈ మేధస్సు అనేది ఈవేళ మన సొంతం కాదు, మన పూర్వీకులు మనకి సంకల్పించిన పరంపర కనుక దీన్ని సద్వినియోగం చేసుకుంటూ బ్రాహ్మణానాం అనాకత్వ అనేది మర్చిపోయి బ్రాహ్మణుడు ఏదైనా చేయగలడు, వాళ్ళ పూర్వజన్మ సుకృతంతో సత్సంకల్పంతో వాళ్ళ తల్లిదండ్రుల వాళ్ళు మిగిల్చిన పుణ్యం వీళ్ళకి వెనకాల వస్తుంది కనుక ఏదైనా సాధించగలడు అనే సంకల్పం, దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళాలని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. రెండే విషయాలు క్లుప్తంగా చెప్పి,
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
వ్యాపారం అన్నది జనరేటర్ తర్వాత ఆపరేటర్ విష్ణు. ఆపరేటర్కి అక్కడ జ్ఞానేంద్రియాలు, జనరేటర్కి బ్రహ్మ సరస్వతి, ఆపరేటర్ విష్ణుకి లక్ష్మీదేవి అని చెప్తారు. అంటే కర్మేంద్రియాలు, కాళ్ళు చేతులు ఆడడం, మనం ఏదో సంపాదన చేయడం, జీవితాన్ని సాగించడం అనేది విష్ణు అంశ. బ్రాహ్మడికి పుట్టుకతోటే ఉన్నది విష్ణు అంశ.
తర్వాత డిస్ట్రక్టర్ అనేది పరమశివుడు, ఆవిడ మహాశక్తి. మనలో శక్తిని తీసేస్తే శివం వల్ల శవం అవుతుందని మనందరికీ తెలుసు. అందుకని విష్ణు అంశ సంభూతుడు బ్రాహ్మణుడు కనుక బ్రాహ్మణుడు జీవితాన్ని వెళ్ళబుచ్చడానికి వ్యాపారం చేయగలడు. ఇది అలా పక్కన పెడితే 2-3 ముఖ్యమైన విషయాలు. పూర్వం బ్రాహ్మలు ఆస్తులు సంపాదించి వ్యాపారాలు కూడా చేశారు, వ్యవసాయాలు చేశారు, అనేక వైవిధ్యమైన జీవన కార్యక్రమాలు చేసి ఎన్నో ట్రస్టులు పెట్టారు, అసోసియేషన్స్ పెట్టారు, సత్రాలు పెట్టారు. ఇవన్నీ కూడా కాలక్రమేణా మెయింటైన్ చేయలేకపోతే ఇంకో దుర్మార్గులు వేరే కులాల వాళ్ళు రాజీ దీన్ని ఆక్రమించడం బట్టు ప్రభుత్వాలు తీసేసుకోబట్టు ఎండోమెంట్స్కు వెళ్ళిపోయాయి. ఇప్పుడు సభాముఖంగా నేను చెప్పగలిగింది, ఎవరైనా చేయగలిగితే బ్రాహ్మణులు నిర్మించిన సత్రాలు ప్రతి గ్రామంలో ఇంచుమించుగా కాకపోయినా 5-6 గ్రామాలకు ఒకటైనా ఒక మండలానికి ఒకటైనా ఉన్నాయి కనుక ఆ సత్రములు వైశ్యాసు వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారో అలాగా మన బ్రాహ్మణ సత్రాలు మనం మేనేజ్ చేసుకునేట్లా గవర్నమెంట్ని ఒప్పించగలిగి ఆ ప్రయత్నం చేస్తే బాగుంటుందని పీకే రావు గారు వచ్చినప్పుడు కూడా అమ్మ ప్రసాద్ అక్కడ వేళ వచ్చారు, మీరు గుంటూరులో వచ్చారు కదా నా ఛాంబర్కి, వచ్చినప్పుడు కూడా నేను ఇది చెప్పాను. దీని గురించి ఒక రిప్రజెంటేషన్ నేను ఒకటి తయారు చేశాను. ఆ తయారు చేసింది యామిజాల నరసింహమూర్తి అని పురోహిత సంఘం అధ్యక్షుడు, స్టేట్ సెక్రటరీ, ఆయనకి ఇచ్చాను. అది ఒకసారి తీసుకుని దాంట్లో కూడా మీ ప్రయత్నాలు మీరు చేసి వీలైతే ముందు ఈ ట్రస్టులు ఏవైతే ఉన్నాయో మండలానికి కానీ 1 కానీ 2 కానీ 3 కానీ అవన్నీ మన మేనేజ్మెంట్లో ఉంటే దాన్ని నిర్వహించడం వల్ల వచ్చే ఆదాయంలో కనీసం ఒక భృతి వెళ్ళడానికి ఒక ఆధారం ఏర్పడుతుంది. కనుక యాచన అనే దాని నుంచి మనం బయటపడతాం. ముందు బ్రాహ్మణుడు యాచకుడిగా ఉండకూడదు. ప్రతి గ్రామంలో ఉంటే అతన్ని పరిష్కరించి, అతని సమస్య పరిష్కరించి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత పక్కనున్న బ్రాహ్మణులకు ఉంది అన్నారు. అందరి బ్రాహ్మణుల పరిస్థితి అదే అయితే మేమేం చేయవండి అని ఇంకొకళ్ళు అనకుండా ముందు ఈ ట్రస్టులు. తర్వాత జీవీఎల్ నరసింహారావు గారిని రిక్వెస్ట్ చేసేది సభాముఖంగా, అంటే రాష్ట్రం సమస్య అయినా ఇది భారతదేశ సమస్య బ్రాహ్మణ మనుగడని వారు చెప్పారు కనుక వారి మాటలు మనకు అర్థమయ్యాయి కనుక ఏమిటంటే ఎక్కువ మంది బ్రాహ్మలు పురోహితులుగా అయినా ఉన్నారు, అర్చకులుగా అయినా ఉన్నారు. పురోహితులని ఇప్పుడు ఒక తాపీ మేస్త్రి ఉంటే వాళ్ళ అనార్గనైజ్డ్ వర్కర్స్ అసోసియేషను, వాళ్ళకి ప్రొటెక్షను, గవర్నమెంట్ నుంచి ఎయిడు, వాళ్ళకేమో ప్రాపర్టీస్ ఇవ్వడము, వాళ్ళ బిల్డింగ్స్ కట్టుకోవడం, వాళ్ళంతా ఒక ఆర్గనైజ్డ్ సెక్టార్గా వాళ్ళు నిర్వహణ చేసుకుంటున్నారు. పురోహితులకు కూడా ఇది కావాలి. రాష్ట్రంలో పురోహితులకి వాళ్ళకంటూ ఒక భవనం కట్టుకుని ఇట్లా ఏర్పాటు చేసుకుని పురోహితులందరినీ కనుక సంఘటితం చేయగలిగితే, నిన్న మోడీ గారు ఒక మీటింగ్ పెట్టి చెప్పారు గుజరాత్లో, ఈవెంట్ మేనేజ్మెంట్ గురించి చెప్పారు వారు. చేయగలిగితే దేవభూమి అయిన అక్కడ ఉత్తరాఖండ్లో వివాహాలు చేయడం వల్ల, ఈవెంట్ మేనేజ్మెంట్ వల్ల ప్రపంచాన్ని ఆకర్షించి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకుని ఇక్కడ దానివల్ల ఆదాయం జనరేట్ అవుతుంది. తర్వాత ఫారిన్ కరెన్సీ కూడా మనకి జనరేట్ అవుతుంది. ఆలోచించండి, అదే మనం చేయొచ్చు. ఇక్కడ బ్రాహ్మణుడు ప్రధానంగా పురోహితుడు కావాలి. ఒక పెళ్లికి కానీ, ఓ శుభకార్యానికి కానీ, ఒక అశుభకార్యానికి కానీ పురోహితుడు ఉంటేనే వ్యవస్థ నడుస్తుంది. అందరికీ ఒరే బేపనాడా అన్నవాడు కానీ, మూర్ఖత్వంగా తెలుసో తెలియకో ఏం పంతులు అన్నవాడు కానీ ఆ టైంలో కాళ్ళు పట్టుకుంటాడు. బట్ సంస్కారం అక్కడితో అయిపోయింది. అంటే ఎలా అయిపోయింది అయ్యా అంటే, మనం మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే గౌతమ బుద్ధుడు సామెతే మనం గుర్తుపెట్టుకోవాలి. అంతకంటే ముతక సామెత అయితే జంగంవాడు సామెత. జంగంవాడు రోజు యాచకవృత్తికి వెళ్తుంటే కుక్కలు అలా మురుగుతున్నా అవి పట్టించుకోడు. ఎందుకంటే వాడు ఎప్పుడో అప్పుడు వాడికి అవసరం వస్తుంది, భగవంతుడు వాడు తల వంచి మన కాళ్ళ మీద పడేట్లా చేస్తాడు అని ఆ కార్యక్రమానికైనా వాడు వచ్చి మన కాళ్ళు పట్టుకుంటున్నాడు. కనుక వాడి దృష్టిలో మనం ఎప్పుడూ గొప్పవాళ్ళమే. మనలో సంఘటితం లేకపోవడం వల్ల వాడు ఇంకొక రకంగా చులకనగా మాట్లాడడానికి మనం అవకాశం ఇస్తున్నాం. కనుక ఆ అవకాశం ఇవ్వకూడదు అంటే ముందు మనకి సంఘటితం కావాలి. ఈ సంఘటితంతో పాటుగా మనలో అనుష్ఠాన శక్తి కావాలి. పూర్వం బ్రాహ్మణులు అక్కడ కూర్చుంటే అరుగు మీద వెళ్ళడానికి సాహసించేవారు కాదు అని వాళ్ళు భయం, భక్తి కాదు, భయం వల్ల. అంటే ఈ మనిషి యొక్క ఆరా మన చుట్టూ ఉన్నది గాయత్రి మంత్రం వల్ల, ఉదయం అనుష్ఠానం చేయడం వల్ల, కనీసం సంధ్యావందనం ఒక్కసారైనా చేయడం వల్ల, దశగాయత్రి అయినా చేయడం వల్ల అరిక ప్రధానాలు ఇచ్చి మనలో ఒక ఆరా పెరుగుతుంది, మనకు ఒక శక్తి పెరుగుతుంది. ఆ శక్తి అవతల మనిషిని నిరోధించగలుగుతుంది. అది చెయ్యాలి ప్రతి బ్రాహ్మణుడు. ముందు మనం చేయవలసిన బ్రాహ్మణ సంస్కారాలు మనం చేయాలి సంధ్యావందనం. అది కాక దీంతో పాటుగా ఉన్నది మనం సంఘటితం కావాలి. ఒరే పంతులు అన్నవాడికి మనం ఎప్పుడో అప్పుడు బుద్ధి చెప్పగలగాలి. దానికి మనకి యూనిటీ కావాలి. ఈ యూనిటీ అనేది ఇక్కడ ముందు ఈ పురోహిత వ్యవస్థని మనం ప్రొటెక్ట్ చేయాలి. ప్రొటెక్ట్ చేయాలంటే దానికి ఒక రికగ్నిషన్ తీసుకురావాలి రాష్ట్ర వ్యాప్తంగా. రికగ్నిషన్తో పాటుగా దానికి ఒక మినిమం ప్రైస్. తాపీ పనివాడు కావాలంటే వాడు అసోసియేషన్లో 1000 రూపాయలు మేస్త్రికి, 700 తాపీ వాడికి ఇస్తే తప్ప వాడు రాడు. అదంతా ఒక యూనిటీ కట్టు. అలాగే బ్రాహ్మణుడు ఒక సత్యనారాయణ వ్రతం చేయాలన్నా ఇంకోటైనా ఇంకోటైనా బ్రాహ్మణుడి విషయంలో వస్తామేమో కానీ 10 రూపాయల కన్సెషన్కి వేరే వాళ్ళకి మేము రాము అని ఆర్గనైజ్డ్ సెక్టర్గా మనం పెట్టుకోవాలంటే మనకంటూ ఒక యూనిటీ ఉండాలి. కనుక స్టేట్ మొత్తం ఒక యూనిటీ ఉంటే ముందు పురోహితుల్ని మనం సంఘటితం చేయగలిగితే మన బ్రాహ్మణ వ్యవస్థని మనం కనీసం 30% సంఘటితం చేయగలం అనేది నా భావన.